అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 4/9/2025 గురువారం చాలా చాలా ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనకు కుబేర కాలం అని కూడా చెప్పుకోవచ్చు. కుబేర కాలంలో మనం ఏ పని చేసినా కూడా మనకు సక్సెస్ అనేది ఉంటుంది. అందులో భాగంగానే ఈ రోజున మీకు ఒక ఆశ్చర్యకరమైన మంచి విషయం అనేది చెప్పబోతున్నానండి. ఈ రేపు 4వ తేదీ గురువారం కుబేర రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు. రేపటి రోజున మనకు అభిజిత్ నక్షత్ర సమయం అనేది వస్తుందండి. ఈ అభిజిత్ నక్షత్ర సమయం గురించి ఏం చేయాలి అనేది రాత్రి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో చూడండి, యాజ్ it is అలాగే చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి, మీ తీరని కోరిక కూడా తీర్చుకోండి. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట, ఒకే ఒక లైన్ మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు ఒక 21 సార్లు కానీ లేదా 11 సార్లు కానీ చెప్పుకొని చూడండి. తప్పకుండా మీరు అసలు కొన్ని జరగవు అని చెప్పి డిసైడ్ అయి ఉంటారు కదా, అలాంటి పనులు కూడా తప్పకుండా జరిగి తీరుతాయి. ఇక ఈ అభిజిత్ నక్షత్ర సమయం ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. మనందరికీ కూడా 27 నక్షత్రాలు అనేవి తెలుసు, కానీ మనకు తెలియని ఇంకొక నక్షత్రమే ఈ అభిజిత్ నక్షత్రం. ఈ అభిజిత్ నక్షత్రం శ్రీకృష్ణ పరమాత్ముడు తన నెమలి కన్నులో దాచిపెట్టాడని మనకు ఆధ్యాత్మికంగా చెప్పబడుతుంది. ఎందువల్ల అంటే ఈ అభిజిత్ నక్షత్ర సమయాన్ని ఉపయోగించుకొని, ఈ అభిజిత్ నక్షత్రాన్ని ఉపయోగించుకొని ఏదైనా సరే చెడ్డవారు అంటే అప్పట్లో రాక్షసులు కానీ వీళ్ళంతా చెడ్డవారు చెడుకు ఉపయోగిస్తారనే ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు ఆ నెమలి కన్నులో దాచిపెట్టాడు అభిజిత్ నక్షత్రాన్ని. అదేవిధంగా కురుక్షేత్రం జరిగేటప్పుడు ఈ అభిజిత్ నక్షత్రాన్ని ఉపయోగించుకొని కౌరవులు పాండవుల్ని ఓడించాలని కూడా పన్నాగం పన్నుతారనమాట. అందువల్ల ఎక్కడ అది అధర్మం కాబట్టి న్యాయంగా పాండవులే గెలవాలి అన్న ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు ఆ యొక్క అభిజిత్ నక్షత్రాన్ని దాచిపెడతాడనమాట. కాబట్టి ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో చాలా పవర్ఫుల్ అయిన ఒక సమయం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఒక 24 నిమిషాలు వస్తుందంటే ఆ 24 నిమిషాలు చాలా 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 పవర్ఫుల్. ఇలాంటి సమయంలో మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అది చిన్న చిన్న కోరికలు అనేది పెట్టద్దండి, బాగా స్ట్రాంగ్గా మంచి పెద్ద కోరికలు అంటే ఇది ఖచ్చితంగా మా జీవితంలో చాలా ఇంపార్టెంట్ అన్న ఒక పెద్ద కోరిక అనేది పెట్టండి, తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. ఇక ఈ అభిజిత్ నక్షత్ర సమయం అనేది మనకు 4వ తేదీ రాత్రి అంటే 4వ తేదీ గురువారం రోజున రాత్రి 11:31 నుంచి 11:55 వరకు ఉన్న సమయం మనకు ఈ అభిజిత్ నక్షత్ర సమయం. ఈ సమయంలో మీరు చేయవలసింది ఏంటి అంటే ఒకే ఒక మాట చెప్పుకోవడమే. ఆ ఒక్క మాట ఏంటి అంటే మనందరికీ నిత్య జీవితంలో ఎంతో అవసరమైన డబ్బుకు సంబంధించిన ఈ మంత్రం. ఆ మంత్రం ధనం వసి వసి, ధనం వసి వసి, ధనం వసి వసి, ధనం వసి వసి. ఈ యొక్క ఒకే ఒక లైన్ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా చెప్పుకోండి. లేదు అంటే ఆ రోజు మామూలుగా రాత్రి సమయంలో ఈ అభిజిత్ నక్షత్ర సమయం వచ్చింది కాబట్టి చాలామంది నిద్రపట్టేసి ఉంటారు. కానీ కొంచెం రేపొక్కరోజు మాత్రం మేలుకొని ఈ అభిజిత్ నక్షత్ర సమయం అయ్యేంత వరకు మేలుకొని మరి ఈ మంత్రాన్ని పఠించండి. ధనం వసి వసి అంటే ధనం ఎక్కువగా చేరే ఒక యోగం, కుబేర యోగం మీకు కలుగుతుందన్నమాట. ధనం వసి వసి. మీరు పూజ గదిలోకి వెళ్ళి 2 దీపాలు పెట్టి నమస్కరించి ఈ యొక్క మంత్రం చెప్పుకోవచ్చు. లేదు అంటే మేము పూజ రూమ్కి వెళ్ళలేని పరిస్థితి అండి అనుకున్నప్పుడు మీరు మీ హాల్లో కానీ ఎక్కడైనా సరే నిల్చుకొనో కూర్చోనో ఈ యొక్క మంత్రాన్ని ధనం వసి వసి అనే మంత్రాన్ని తప్పకుండా చెప్పుకున్నప్పుడు మీరు ఒక అద్భుతం అనేది చూస్తారు. తప్పకుండా మీకు ఒక మంచి అద్భుతం చూసే యోగం, అంటే ఇప్పటి వరకు జరగని కూడా జరిగే ఒక యోగం అనేది లభిస్తుంది. కాబట్టి రేపటి రాత్రి 11:31 నుంచి 11:55 వరకు ఉన్న సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో ఎప్పుడు కూడా చెడు గురించి ఆలోచించొద్దు, నెగిటివ్ థాట్స్ అనేది పెట్టుకోవద్దు. అదేవిధంగా అధర్మానికి ఈ యొక్క నక్షత్ర సమయాన్ని యూజ్ చేయొద్దు. అంటే ఇతరులు నాశనం అయిపోవాలి, ఇతరులకి ఇది రాకూడదు, ఇతరులకి ఇది రాకూడదు, ఇది చేసే వాళ్ళకి నష్టం రావాలి, ఏదైనా సరే చెడు గురించి అసలు తలవద్దు. ఇతరులకి చెడు తలపెట్టాలని అస్సలు చేయొద్దు. ఎప్పుడైతే ఇలా ఇతరుల్ని నాశనం చేయాలి అని కోరుకుంటారో అది భగవంతుడు ఎప్పటికి కూడా యాక్సెప్ట్ చేయడు. కాబట్టి ఆ తప్పు మాత్రం అస్సలు చేయొద్దు. అది ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.